హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చిన్న టిప్ షేర్ చేస్తాను. ఇప్పుడు నేను కర్రీ దగ్గరకు వచ్చేసరికి ఇది మీ అందరికీ చెప్పాలనిపించింది, చెప్తున్నాను. నేను చేసేటప్పుడు వీడియో తీయలేదు, అందుకే చెప్తున్నానండి. కరివేపాకు అండి. ఇప్పుడు మనకి తొలకరి వానలు పడేటప్పుడు కరివేపాకు చాలా ఫ్రెష్గా వస్తుంది. ఈ విషయం అందరికీ తెలుసు. చాలా బాగుంటుంది, నవనవలాడుతూ చిన్న పిల్లల్లాగా ఎంత బాగుంటుందంటే అసలు పచ్చిదే తినాలనిపించేలాగా ఉంటుంది కదా. దాన్ని మనం 1 ఇయర్ పాటు ఆ ఫ్లేవర్ని అలాగే అనుభవించాలి అంటే మనం ఇలా చేసుకోవాల్సిందేనండి. కరివేపాకుని కోసుకొచ్చిన తర్వాత చెట్టు నుంచి మనం శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద ఫ్యాన్ గాలికి ఒక నైటు ఒక పగులు ఆరబెట్టుకోవాలండి. అంటే వాటర్ లేకుండా మంచిగా ఆరబెట్టుకొని తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనం మెత్తగా కావాలన్నా కాదు, ఇలా చిన్న చిన్న ఆకులుగానే ఉంటుంది. దీన్ని మనం ఒక బేషన్లో వేసుకొని చిటికెడు ఉప్పు, అంటే మనం పెరుగన్నంలో కలుపుకునే అంత ఉప్పు వేసి ఒక అర స్పూను పసుపేసి బాగా కలిపి ఇలా మనం స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే మనకి 1 ఇయర్ పాటు ఈ కలర్ కానీ ఈ ఫ్లేవర్ కానీ ఎక్కడికి పోదండి, చాలా బాగుంటుంది. నేను ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటాను. మనం చింత చిగురిని ఎలా అయితే 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకుంటామో దీన్ని కూడా అలాగే స్టోర్ చేసుకోవచ్చు. ఎవరైనా కరివేపాకు తినని వాళ్ళు ఉంటే ఇలా కర్రీస్లో వేసాక ఎవరైనా తినకుండా ఉంటారా అండి? ఖచ్చితంగా అందరికీ ఆరోగ్యంగా కూడా ఉంటుంది, అందరూ తినేస్తారు, ఎవరు తీసి పక్కన పెట్టడానికి ఇది రాదు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share, subscribe my channel. ఇలా కూడా మనం టిష్యూస్ని ఒక 5-6 కలిపి ఇలా పైన పెట్టుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. గాజు కంటైనర్ అయినా ఏదైనా మీ ఇంట్లో ఉన్న దాంట్లో స్టోర్ చేసుకోవాలి. బాయ్.